అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. తప్పు కాదు అని చెప్పేసి నేను మాట్లాడతా, ఎవడన్నా తప్పు అని చెప్పేసి మాట్లాడే సాహసం కూడా చేయగలడా? jemimah rodrigues, ఓకేనా, ఆస్ట్రేలియా పైన ఎలా ఆడిందంటే సూపర్ నాక్, అసలు ఎవ్వరూ నిలబడలేకపోయారు. తను థర్డ్ ప్లేస్లో వచ్చేసి నిలబడింది. ఆస్ట్రేలియా 7 టైమ్స్ వరల్డ్ కప్ కొట్టింది ఇప్పటి వరకు కూడా. ఆస్ట్రేలియా women's ICC international world cup 7 times win అయింది. ఇండియా ఎన్నిసార్లు గెలిచిందో తెలుసా? నెవర్, అస్సలు గెలవనే గెలవలేదు ఇంతవరకు. అలాంటిది ఆస్ట్రేలియా పైన తను గెలిచి చూపిస్తే, తను ఒక క్రిస్టియన్, తను వచ్చేసి నా గెలుపుకే కారణం జీసస్ అని చెప్పేసి చెప్తే తప్పేముంది అని అడుగుతున్నా. అసలు దేవుడు భగవంతుడు అన్న దానికి డెఫినేషన్ ఎవరికైనా తెలుస్తుందా? ఇక్కడ హిందువులు హిందువులు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు కదా, మరి భగవంతుడు అన్న దానికి డెఫినేషన్ ఏంటి అంటే సర్వాంతర్యామే కాదా? ఆయన అన్ని చోట్ల ఉన్నాడా లేదా? మీరు నేను ఇంక్లూడింగ్, ఓకేనా, నా ఫోన్ రికార్డ్ చేస్తున్న కెమెరా, ఈ సిస్టమ్, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఆయన కానిదంటూ లేదు, ఓకేనా. అన్నీ ఆయనలో నుంచే వచ్చినాయి, అన్నీ ఆయనలోకి ఐక్యమైపోతాయి అని చెప్పేసి అన్నది మన సిద్ధాంతం, అవునా కదా? అలాంటప్పుడు తను ఏది చెప్తే, ఎవరిని నమ్మితే మనకేంటి, ఎవరిని నమ్మితే మనకేంటి, అందులో తప్పేమైనా ఉందా? గజేంద్ర మోక్షం స్టోరీ ఎగ్జాంపుల్, గజేంద్ర మోక్షం స్టోరీ నేను నిన్న కూడా చెప్పాను. అందులో గజేంద్రుడు ముసలి తన కాలు పట్టుకుంటే శ్రీమన్ మహావిష్ణువుని కాదు పిలిచింది, ఓకేనా. ఈ సృష్టి మొత్తాన్ని పరిపాలిస్తున్న వాడు వచ్చి నన్ను కాపాడాలి అని చెప్పేసి ఏ పేరు పెట్టి పిలిచింది గజేంద్రుడు? ఏ పేరు పెట్టి పిలిస్తే విష్ణుమూర్తి ఏ విధంగా వచ్చాడు? అసలు ఏమైనా పేరు పెట్టి పిలిచిందా? ఆయన ఏ విధంగా వచ్చాడు? సిరికింజప్పడు శంఖచక్ర యుగమున చేదోయి సంధింపడు, ఏ పరివారమును చేడడు, అగ్రహపతి మన్నింపడు, గజ ప్రాణానోత్సాహి అని చెప్పేసి ఆయన వస్తాడు. సిరికి లక్ష్మీదేవికి కూడా చెప్పకుండా ఉన్న పలంగా వచ్చేసాడు, ఓకేనా. ఉన్న పలంగా ఎలా ఉందంటే ఆయన కొంగు ఆవిడ చేతిలో ఉంది, అలాగే వచ్చేస్తే లక్ష్మీదేవి అమ్మవారు అమ్మో ఇలా పట్టుకొని వెళ్ళిపోతున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి ఆ గరుడ వాహనాన్ని కూడా ఎక్కకుండా వస్తాడు. ఎందుకు విష్ణుమూర్తి రావాల్సిన కారణం ఏంటి? శివుడు రాలేదా, బ్రహ్మదేవుడు రాలేదా, లేకపోతే ఇంకో దేవతలు ఎవరైనా రావచ్చు కదా అని చెప్పేసి అనుకుండొచ్చు. కానీ ఆ ఏనుగు ఏమని పిలిచిందంటే, ఈ సృష్టి మొత్తాన్ని పరిపాలిస్తున్నవాడు ఎవడైతే ఉన్నాడో వాడు రావాలి. ఎలా రావాలి? ఉన్న పలంగా రావాలి అని చెప్పేసి అక్కడ ఏనుగు ప్రార్థించడం జరిగింది, ఓకేనా. సో అన్ని పరిపాలకుడు విష్ణుమూర్తి కాబట్టి ఆయన రావడం జరిగింది. లయకారుడు శివుడు, సృష్టి మొత్తాన్ని సృష్టించేవాడు బ్రహ్మదేవుడు, ఓకేనా. అందుకని చెప్పేసి ఆయన ఉన్న పలంగా రావాలని చెప్పేసి కోరుకుంది. ఏదైనా పేరు పెట్టి పిలిచిందా అక్కడ? ఏదైనా పేరు పెట్టి పిలిచిందా? ఏ పేరు పెట్టి పిలవలేదు. ఇక్కడ కూడా అంతే, ఉన్న సృష్టి క్రియేటర్ ఒకటే. మనకైనా బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి వీళ్ళ ముగ్గురున్నా కానీ ఇలా ముగ్గురు ఒక్కటే బ్రహ్మం మూడు రూపాలుగా ఉంది, ఓకేనా. ఒక్కటే బ్రహ్మం ఇన్ని రూపాలుగా ఉంది. అన్నీ ఆయనలో నుంచి వచ్చినాయి, అన్నీ ఆయనలోకి ఐక్యమైపోయాయి. తను మన రాష్ట్రంలో, మన దేశంలో దేవుడు భక్తి భయం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. నా దృష్టిలో చంద్రబాబు నాయుడు, ఓకేనా? నా దృష్టిలో చంద్రబాబు భక్తి, దేవుడు అంటూ ఒకడు ఉన్నాడు, భయం భక్తి లేని వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి కూడా లేదు. దేవుడు అంటూ ఒకడు ఉన్నాడు, దేవుడు అంటూ ఒకడు ఉన్నాడు, భగవంతుడు అంటూ ఒకడు ఉన్నాడు, ఆయన మనల్ని చూస్తున్నాడు, ఆయన మనల్ని ఏం చేస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళ ఉంది అని అయితే నేను అనుకోను, ఓకేనా? వాళ్ళు చేసే పనులు ఏమైనా, ఎందుకంటే తిరుమల లడ్డు ఇష్యూ తీసుకోండి, తిరుమల లడ్డు ఇష్యూ తీసుకోండి, ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పేసి వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. కనీసం వీళ్ళు ల్యాబ్ టెస్ట్కి పంపించారు కదా, ఆ లడ్డులో అయినా ఆ ల్యాబ్ వాడు క్లియర్గా ఇచ్చాడా? ఆ లడ్డులో అయినా కల్తీ జరిగిందని చెప్పేసి క్లియర్గా ఇచ్చాడా? వాడే సస్పెక్టెడ్, కలిసి ఉండొచ్చు, అయ్యి ఉండొచ్చు అంటే వీళ్ళు కలిసిపోయింది అయిపోయింది అని చెప్పేసి ఎలా ఇస్తారు? ఎలా ఇస్తారు? మొన్నటికి మొన్న వచ్చేసేమో పామాయిల్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఏమో జంతువుల కొవ్వు అని చెప్పేసి మాట్లాడారు, ఇప్పుడేమో పామాయిల్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. జంతువుల కొవ్వు కలపడానికి కానీ పామాయిల్ కలపడానికి ఎంత తేడా ఉంది? ఎంత తేడా ఉంది? ఎంత తేడా ఉందని నేను చెప్పి అడుగుతున్నా. పామాయిల్ నెయ్యిలో అడల్టరేటెడ్ జరగటం అవన్నది కింద టీటీడీ ల్యాబ్లో టెస్టింగ్ జరుగుతుంది, పైకి వెళ్ళిన తర్వాత కూడా జరుగుతుంది, ఇప్పటికీ జరుగుతుంది. 2014 to 19 జరిగింది, నెక్స్ట్ ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది. ఆ విషయం తీసుకోండి. ఇంకో విషయం తీసుకోండి, ఏదైనా సరే ఇప్పుడు ప్రసాదం ఎవడన్నా తినాలంటే ముక్కు వాసన చూసుకొని చూస్తున్నాడు. ఇప్పటికీ క్లియర్ అయినా సంవత్సరంన్నర అయింది, సంవత్సరంన్నర అయినా కానీ ఇప్పటికీ కూడా దాన్ని మీరు తేల్చలేకపోయారు. ఇంకొక విషయం ఏంటంటే అసలు మీరు ఏదైతే ల్యాబ్ మీద కేసు వేసారో ఆ ల్యాబ్లో వాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్కటంటే 1 గ్రామ్ గీ కూడా 1 గ్రామ్ గీ కూడా సప్లై చేయలేదు. ఏఆర్ డైరీ వాడు 1 గ్రామ్ గీ కూడా వాడు సప్లై చేయలేదు, ఓకేనా? భయం భక్తి లేని వాళ్ళు వీళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు ఉన్నారు, అర్థం చేసుకోండి. వాళ్ళు అసలు ఏమీ అసలు ఆధారాలు లేకుండా ఒక అంత పెద్ద కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం పైన అలా ఎలా వేస్తారు? తిరుమల లడ్డులో కల్తీ జరగట్లేదా? మీ టైంలో 2014 to 19, 2019 to 24, ఓకేనా? ఇప్పుడు 25, రేపు ఇప్పుడు 24 to 25 ఇప్పుడు కూడా జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే స్వచ్ఛమైన నెయ్యి కొనాలంటే 1500 రూపాయలు అవుతుంది లీటర్. లీటర్ 1500 రూపాయల పైనే అవుతుంది. కానీ మీరు కొంటుంది ఇప్పుడు ప్రజెంట్ కొంటుంది 460 రూపాయలు, 470 రూపాయలు లీటర్ కొంటున్నారు. ప్రీవియస్ గవర్నమెంట్లో 380 రూపాయలకి ఏమో కొన్నారు, అంతకుముందు మీరు 270కి ఏమో కొన్నారు. ఎలా కొంటారు? ఎలా కొంటారు? సరే, మీరు హ్యూజ్ అమౌంట్లో టన్నులు టన్నులు కొంటున్నారు, ఓకేనా? కాబట్టి మీకు సగానికన్నా రావాలి ప్రైస్, లేదా సగానికి ఒక 100 200 తగ్గించి 1500 సగం అంటే ఎంత? 750, 750 ఒక 100 తగ్గించి 650 అట్లా రావచ్చు. మరి 460 రూపాయలు ఏ లెక్కన వస్తాయి?
ఏ లెక్కన వస్తాయి? ఇప్పుడు మీరు కొంటున్న రేటే అది. సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకేనా? తను ఒక నా దృష్టిలో ఒక భగవంతుడు ఉన్నాడు, ఒక దైవం ఉంది అని చెప్పేసి ఆ దైవాన్ని, ఓకేనా, ఉన్న దైవం ఒక్కటే. ఎవరిని ఎవరు ప్రే చేసినా వెళ్ళేది ఆయనకే, ఇంకొకడికి వెళ్ళవు. ఎందుకంటే ఉన్నది ఒక్కడే కాబట్టి. ఆ ఒక్కడికి నువ్వు ఏ పేరైనా పెట్టుకో, ఆ ఒక్కడికి నువ్వు ఏ పేరు పెట్టుకుంటావో పెట్టుకో. కానీ భగవంతుడు ఒకడు ఉన్నాడని నమ్మటం, భగవంతుడు ఒకడు ఉన్నాడు అని చెప్పేసి వాడిని ఏ తప్పు చేయకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండటం చాలా గొప్ప నా దృష్టిలో చాలా గొప్ప. నువ్వు ఏ తప్పు చేయకుండా, ఇతరులకు ఏ హాని చేయకుండా, నీకు నువ్వు నీ జీవితాన్ని సన్మానం, అదే సత్ప్రవర్తన కలిగిన మార్గంలో వెళ్ళటం నా దృష్టిలో. ఓకేనా? దాన్ని కొట్టింది లేదు, ఒక భగవంతుడు ఉన్నాడని చెప్పేసి నమ్ముతున్నావు, అది వేరే పేరు ఏ పేరైనా కానీ అసలు never matter, never matter, never matter. అమ్మాయిని అంతలా ట్రోల్స్ చేయడం ఎందుకు? 7 సార్లు వరల్డ్ కప్ కొట్టిన ఆస్ట్రేలియా పైన సెమీస్ గెలిపించి మనల్ని ఫైనల్కి తీసుకెళ్తే 7 సార్లు వరల్డ్ కప్ కొట్టింది ఆస్ట్రేలియా. ఇండియా మొహానికి ఒక్కటి లేదు. ఇప్పుడు తను 25 ఇయర్స్ ఓల్డ్ అయ్యి ఉండి తను ఇప్పుడు మనల్ని ఫైనల్స్కి తీసుకెళ్తే తనకి ఆశ్చర్యపడాల్సింది పోయి, చప్పట్లు కొట్టాల్సింది పోయి, అమ్మాయికి శాల్వా కప్పాల్సింది పోయి, అమ్మాయిని పొగడాల్సింది పోయి, తనకి జీసస్ అంటే తన పేరు పెట్టుకుందయా, నీకు అర్థం కావట్లేదు, నువ్వు అజ్ఞానంలో ఉన్నావు, నువ్వు అజ్ఞానంలో ఉన్నావు, నువ్వు అజ్ఞానంలో ఉన్నావు. ఎవడెవడైతే ఇలా తప్పుగా అర్థం చేసుకుంటున్నాడో వాడు ఖచ్చితంగా అజ్ఞానంలో ఉన్నాడు. తను చిన్నప్పటి నుంచి పెరిగిన ఇది అది, తను నమ్మిన దైవం ఆ జీసస్. తను చెప్తుంది, నేను చెప్తా శ్రీకృష్ణుడు అని చెప్తా, శివుడు అని చెప్తా, బ్రహ్మదేవుడు అని చెప్తా, నేను గెలిపిస్తే. గ్రౌండ్లో నుంచొని బ్యాట్ పట్టుకోవడం కూడా రానోడు తన మీద కామెంట్స్ చేసే రేంజ్కి వెళ్తున్నారు గ్రౌండ్లో నుంచొని. అంత మగాళ్ళైతే, అంత మునగాళ్ళైతే పట్టుకోండి, వెళ్ళండి, మీ పిల్లల్ని పంపించండి, గ్రౌండ్స్కి పంపించండి, ఆటలు ఆడనివ్వండి. ఓకేనా? తర్వాత మీకు అంత ఇదిగా ఉంటే అప్పుడు చెప్పండి, చెప్పించండి. మనకేమో ఏం అక్కర్లేదు, మనకేమో వాటి మీద నమ్మకం లేదు, వాటి మీద ఉంటే మనం గెలవలేం. మనకు మన పిల్లలేమో చక్కగా ఐఐటి, జేఈ మెయిన్స్ లేకపోతే నీట్ ఎగ్జామ్స్ రాసి డాక్టరో, ఎంబీబీఎస్, లాయరో, కలెక్టరో వీటి మీద చదువుకోవాలి. ఎవడన్నా కెరియర్ కూడా పనంగా పెట్టి అటు వెళ్ళిన వాళ్ళేమో ఇండియాకి తీసుకొస్తేనేమో వాళ్ళ మీద ఇలా ట్రోల్స్ చేయాలి. మనకి jemimah rodrigues ఒకటే కనబడుతుంది, అమ్మాయి అక్కడ దాకా వచ్చింది, రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇంటర్నేషనల్ క్రికెట్ వరల్డ్ కప్ దాకా తను వచ్చింది, రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు వెనకమాల? వాళ్ళ కెరియర్స్ అందరికీ కూడా మరి అక్కడితో వాళ్ళు బాగా ఆడుంటారు, స్టేట్స్లో, నేషనల్ లెవెల్స్లో అలా ఆడుంటారు. కానీ ఇంటర్నేషనల్ లెవెల్స్ వరకు తను వచ్చింది, మిగిలిన వాళ్ళు రాలేదంటే మరి రాని వాళ్ళ కెరియర్ పరిస్థితి అంటే అర్థమవుతుందా కనీసం ఏమన్నా? ట్రోల్స్ చేయడం కాదు, ఎంకరేజ్ చేయండి. భగవంతుడిని ఒకడిని నమ్ముతున్నందుకు, ఒకడు ఉన్నారు అని చెప్పేసి నమ్ముతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలా? నాకు తెలిసిందైతే అది. ఏదైనా సరే మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. Thank you. Thank you for watching.